నమస్కారం అండి, నేను డాక్టర్ ఎంఎస్ఎస్ ముఖర్జీ. ఇవాళ ఒక 3 చిన్న కథలు చెప్తాను. దీంట్లోంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి అనేది మనం చివరిలో చూద్దాం. మొదటగా ఏమైందంటే, నిన్న పొద్దునే మా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఫోన్ చేయడం జరిగింది. మా హస్బెండ్కి చెస్ట్ పెయిన్ వస్తుంది, ఉదయం 6 గంటల నుంచి అక్కడ BHELకి వెళ్తే ప్రాబ్లం ఉందని అన్నారు, ఇక్కడి నుంచి దగ్గరలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు, ప్రమాదం అనిపిస్తోంది, ఏం చేయమంటావు అని. నేను ఇమీడియట్గా అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఈసీజీ తెప్పించుకొని వాట్సాప్లో చూసి దీంట్లో ప్రాబ్లం ఉంది, ఇమ్మీడియట్గా తనకి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఆ హాస్పిటల్కి వెళ్ళిపోండి, అక్కడ డాక్టర్తో మాట్లాడతానని చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళిపోగానే అక్కడ డాక్టర్ గారితో నేను మాట్లాడి, ఇలా heart attack ఉంది ఈయనకి, మనం ఇమీడియట్గా దానికి యాంజియోప్లాస్టీ చేయాలి అని అంటే ఆయన అంతా రెడీగా ఉంది, కరెక్టే మీరు చెప్పిందని చెప్పి ఇమీడియట్గా యాంజియోప్లాస్టీ చేసి ఒక స్టెంట్ అమర్చారు. అంటే పొద్దున 6 గంటలకి నొప్పి వస్తే 9 గంటలకల్లా అతనికి స్టెంట్ వేసేయటం జరిగింది. ఆయనకి అంతకుముందు బీపీ ఉంది, షుగర్ అదేం లేదు, సుమారుగా ఒక 55 ఏళ్ళు ఉంటాయి వయసు. heart attack వచ్చింది. ఆ heart attack వచ్చిన మొదటి గంటల్లో, అంటే ఒక 3 గంటల్లో కంప్లీట్గా ఆయనకి రిజాల్వ్ అయిపోవడం జరిగింది. సెకండ్ పేషెంటు ఇవాళ పల్స్ హార్ట్కి రావడం జరిగింది. ఈవిడ అగైన్ ఒక సుమారుగా ఒక 50 ఏళ్ళు వయసు ఉంటుంది, లేడీ ఈవిడ. అయితే ఈవిడికి ఏంటంటే నిన్నటి నుంచి గుండెల్లో కొంచెం మంటగా అనిపిస్తుంది, ఉదర భాగంలోనూ గుండెల్లోనూ మంటగా అనిపిస్తుంది. మంటే కదా అని చెప్పి గ్యాస్కి సంబంధించిన మెడిసిన్స్ వాడారు. ఆవిడకి బీపీ, షుగరు రెండూ ఉన్నాయి. షుగర్ సుమారుగా 5 ఏళ్ళ నుంచి ఉంది. అయితే ఇవాళ పొద్దున వేరే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఈసీజీ తీసి చూసి ఇమ్మీడియట్గా పల్స్ హార్ట్కి వెళ్ళమని పంపించారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనం చూస్తే ఆవిడకి ఈసీజీలో ప్రాబ్లం ఉంది. సిమిలర్ heart attack ఆయనకి ఎలా ఉందో ఈవిడికి కూడా heart attack అలాగే ఉంది. ఇమీడియట్గా యాంజియోగ్రామ్ చేసి ఈవిడికి రైట్ సైడ్ రక్తనాళంలో ఆయనకి మళ్ళీనే ఉంది, కాకపోతే ఈవిడికి రైట్ సైడ్ బిగినింగ్లో బ్లాక్ ఉంది రక్తనాళంలో. సో దాన్ని తొలగించి ఒక ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ సహాయంతో ఆవిడకి ఒక స్టెంట్ అమర్చడం జరిగింది. ఇప్పుడు సుమారుగా ఇప్పుడు 3 గంటలు అవుతుంది. ఇప్పుడు ఆవిడ స్టేబుల్గానే ఉన్నారు. ఇది రెండో స్టోరీ. ఇక మూడో స్టోరీ ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేశారు, పొద్దున్నే ఫోన్ చేశారు. వాళ్ళ రిలేటివ్ ఒక ఆయన ఇంటి దగ్గర ఉండగా అకస్మాత్తుగా కొలాప్స్ అయ్యారు. కొలాప్స్ అయితే ఇమీడియట్గా కారులో దగ్గరలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఆయన రిససిటేట్ చేసి రిససిటేట్ చేసిన తర్వాత యాంజియోగ్రామ్ చేసి, అంటే కొంచెం హార్ట్ బీట్ రాగానే యాంజియోగ్రామ్ చేశారు. యాంజియోగ్రామ్ చేస్తే ఒక 99% బ్లాక్ ఒకటి కనపడింది, LAD అని లెఫ్ట్ సైడ్ రక్తనాళంలో. దాంట్లో ఒక స్టెంట్ వేశారు. ఇంకా బీపీ మెయింటైన్ కాకపోతుంటే ఇంట్రాయోటిక్ బెలూన్ పంప్ అనేది అమర్చారు. అప్పుడు కూడా ఆయన ఇంకా కంప్లీట్గా కోలుకోలేదు. యాజ్ ఆఫ్ now బాగా క్రిటికల్గా ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఆయన సర్వైవ్ అవటానికి ఛాన్స్ కేవలం 10% మాత్రమే ఉంది అని చెప్పారు. నేను ఇమీడియట్గా అక్కడ కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాను. ఆయన చెప్పింది ఏంటంటే, ముఖర్జీ చాలాసేపు out of the hospital cardiac arrest అవడంతో కారులో కూడా పాపం సిపిఆర్ సరిగ్గా చేయలేకపోయారు. అందువలన వచ్చేటప్పటికే చాలా సిగ్గా ఉన్నారు. చేయాల్సిన సిపిఆర్ అంతా చేసి ఇక్కడ మనం స్టెంట్స్ అది చేయటం జరిగింది. అయినా I don't think he'll make it అని చెప్పారు. సో ఈ మూడు స్టోరీస్ని తీసుకుంటే మనకి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుస్తాయి. అవి ఏంటనేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒకటి, heart attack అనేది ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వచ్చే అవకాశం ఎక్కువ. మొదటి నేను చెప్పిన మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి బీపీ ఉంది, మిగతా ఇద్దరికి బీపీ షుగర్లు ఉన్నాయి. అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి, లేకపోతే కొలెస్ట్రాల్ అధికంగా ఉన్న వాళ్ళకి, స్మోకింగ్ చేసే వాళ్ళకి, లేకపోతే ఊబకాయం ఉన్న వాళ్ళకి, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకుండా ఆహారం సరిగ్గా తీసుకోకుండా ఉన్న వాళ్ళకి heart attack రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనేది నెంబర్ 1. నెంబర్ 2, మనం డయాబెటీస్ ఉన్నప్పుడు గ్యాస్ అనే మాట వాడకూడదు. మా దగ్గరికి పల్సాటికి వచ్చిన పేషెంట్ ఆల్మోస్ట్ 24 అవర్స్ డిలే అయింది ఆవిడ రావడం. ఎందుకని? ఆవిడ గ్యాస్ అనుకొని గ్యాస్కు సంబంధించిన మెడిసిన్ వాడి అప్పుడు తగ్గకపోతే వేరే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు పంపిస్తే పల్సాటికి రావడం జరిగింది. అంటే షుగర్ ఉన్న వాళ్ళు గ్యాస్ ప్రాబ్లం అనుకొని మంటని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. షుగర్ ఉన్న వాళ్ళకి కొత్తగా మంట కనుక వచ్చినా, లేకపోతే అసిడిటీకి సంబంధించిన ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గకపోతే ఇమీడియట్గా వాళ్ళు ఈసీజీ చేయించుకొని కార్డియాలజిస్ట్కి చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెంబర్ 3, ఒకసారి heart attack అంటూ వచ్చిన తర్వాత పేషెంట్ ఏ రకంగా బిహేవ్ చేస్తారు అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు యాక్చువల్గా ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి క్రిటికల్ స్టేజ్లో ఉన్న లాస్ట్ పేషెంట్ రక్తనాళం 100కి 100% మూసుకోలేదు. heart attack వచ్చిన 99% మూసుకుంది. కానీ ఆయనకి కార్డియాక్ అరెస్ట్ ఇంటి దగ్గరే వచ్చింది. అంటే అర్థం ఏంటంటే, కార్డియాక్ అరెస్ట్ కనుక వచ్చింది అని అంటే మనకి ఇమీడియట్గా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. heart attack పెద్దదైనా చిన్నదైనా కూడా కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పాయింట్ ఏంటంటే, అందరూ heart attack వచ్చిన వాళ్ళని రష్ చేశారు కార్పొరేట్ హాస్పిటల్స్కి, లేకపోతే అన్ని చోట్లకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వగలిగిన ప్రదేశాలకి వాళ్ళని తీసుకెళ్లారు. కాకపోతే లాస్ట్ వ్యక్తి విషయంలో ఏం జరిగిందంటే, ఆయనకి కార్డియాక్ అరెస్ట్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళడం జరిగింది. అంటే heart attack వచ్చి నొప్పి ఉన్న మనిషిని తీసుకెళ్ళడం, మంటున్న మనిషిని తీసుకెళ్ళడం సరే, కానీ కార్డియాక్ అరెస్ట్ వచ్చిన తర్వాత ముందు ఇంటి దగ్గర సిపిఆర్ చేస్తూ, అంబులెన్స్లో సిపిఆర్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయని పక్షంలో హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ తర్వాత ఏం చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే కార్డియాక్ అరెస్ట్ అయింది, గుండె ఆగిపోయింది, మనిషి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు అని అంటే సిపిఆర్ ఇమీడియట్గా చేయాలి, ఇంటి దగ్గరైనా పర్వాలేదు. ఆ తర్వాత అంబులెన్స్లో కూడా సిపిఆర్ చేస్తూనే తీసుకెళ్ళాలి. ఎక్కడ ఒక్క నిమిషం కూడా బ్రేక్ రావటానికి వీల్లేదు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి heart attack వచ్చిన స్టేజ్లో యాంజియోప్లాస్టీ చేయటం అనేది లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. దాన్ని వెయిట్ చేయటం అనేది చేయకండి. ఒకవేళ దాని దగ్గర డిలే అయింది అని అంటే, కొన్నిసార్లు ఈ లోపల కార్డియాక్ అరెస్ట్ వచ్చింది అని అంటే ఆ తర్వాత గుండె పంపింగ్ నార్మల్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. నార్మల్ రిస్క్ ఫ్యాక్టర్స్తోనే ఎక్కువ మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ముందుగా మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేయటం, వాటిని కంట్రోల్ చేసుకోవటం, ప్లస్ మనం ముందుగా టెస్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇలాంటి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే heart attack వచ్చిన తర్వాత యాంజియోప్లాస్టీ చేసేటప్పుడు కానివ్వండి, చేసిన తర్వాత కూడా మనకి గుండె పంపింగ్ వీక్గా ఉంటే రిస్క్ అలాగే ఉంటుంది. కానీ మీకు heart attack రాకుండానే మనం బ్లాక్స్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయగలిగినట్లయితే, ఎస్పెషల్లీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో వీళ్ళకి మనం హార్ట్ డ్యామేజ్ కాకముందే మనం వాళ్ళని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రొటీన్గా రెగ్యులర్ చెకప్ చేసుకొని మనం దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రెండు విషయాలు ఇప్పుడు గట్టిగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, heart attack వచ్చింది అని అంటే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. రెండు, కార్డియాక్ అరెస్ట్ వచ్చిందంటే ఇమీడియట్గా సిపిఆర్ చేయాలి. హాస్పిటల్కి రీచ్ అవ్వటం కన్నా ముందు నుంచే సిపిఆర్ మొదలు పెట్టాలి. మూడు, మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ సిమ్టమ్స్ కానీ ఉన్నట్లయితే మనం ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకుంటూ పరీక్షలు చేసుకొని heart attack రాకముందే దాన్ని ప్రివెంట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఇంకోటి, ఈ ముగ్గురు ఒకటి విషయం క్లియర్గా చేసింది ఏంటంటే, heart attack వచ్చింది, ఇమీడియట్గా యాంజియోగ్రామ్ చేయాలి, యాంజియోప్లాస్టీ చేయాలి అని అంటే వాళ్ళు ముగ్గురు కూడా ఓకే అన్నారు. అది చాలా ఇంపార్టెంట్. heart attack వచ్చిన స్టేజ్లో మనం ఇమీడియట్గా యాంజియోప్లాస్టీ చేయటం అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు 70% 80% బ్లాక్ ఉందనుకోండి, అంటే మీకు రొటీన్గా నొప్పి వస్తుంది, ఎప్పుడైనా ఒకసారి చేయించుకున్నాం, అటాక్ రాకుండా యాంజియోగ్రామ్ చేసుకున్నప్పుడు బ్లాక్ ఉందనుకోండి, అలా బ్లాక్ ఉన్నప్పుడు మీరు ఇమీడియట్గా చేయించుకోకపోయినా ప్రమాదం ఏమి ఉండదు. కానీ heart attack వచ్చినప్పుడు మాత్రం ఇమీడియట్గా చేయించుకోవాలి. వీళ్ళ ట్రస్ట్కి కారణం ఉంది. పల్సాట్కి వచ్చిన వాళ్ళు వాళ్ళ ముందు నుంచి పల్సాట్ గురించి తెలుసు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా చేంజ్ చేసుకోవచ్చు, ఎమ్మటైనా చేంజ్ చేసుకున్నారు. మొదటిగా మా క్లాస్మేట్ వాళ్ళ హస్బెండ్కి ప్రాబ్లం రాగానే నేను ఇమీడియట్గా డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఇలా వస్తున్నారని. అదేవిధంగా మా క్లాస్మేట్కి కూడా ఫోన్ చేయటం చెప్పడం ముందే చెప్పాను నేను, అంటే అక్కడికి వెళ్ళగానే స్టంట్ వేస్తారు, ఇమీడియట్గా వేయించండి, ప్రశ్నలు ఏం అడగద్దు అని. మూడవది, ఇక్కడ పేషెంట్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రివైవ్ చేసి ఇమీడియట్గా చేస్తామన్నప్పుడు పేషెంట్స్ వాళ్ళు చూసున్నారు, పాపం ఆల్మోస్ట్ కార్డియాక్ అరెస్ట్ అయింది, ఇమీడియట్గా ఏదైనా చేసి ఆయన్ని బతికించడానికి ప్రయత్నం చేయండి అని అడగడం జరిగింది. సో కాబట్టి heart attack వచ్చిన స్టేజ్లో యాంజియోప్లాస్టీ చేయటం అనేది లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. దాన్ని వెయిట్ చేయటం అనేది చేయకండి. ఒకవేళ దాని దగ్గర డిలే అయింది అని అంటే, కొన్నిసార్లు ఈ లోపల కార్డియాక్ అరెస్ట్ వచ్చింది అని అంటే ఆ తర్వాత గుండె పంపింగ్ నార్మల్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత పాయింట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు వచ్చిన ఈ మూడు సంఘటనలు, మూడు స్టోరీస్లోనూ కూడా ఎక్కడ కోవిడ్ గురించి కానీ వ్యాక్సిన్ గురించి కానీ ఏమీ లేదు. వీళ్ళకి నార్మల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. నార్మల్ రిస్క్ ఫ్యాక్టర్స్తోనే ఎక్కువ మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ముందుగా మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేయటం, వాటిని కంట్రోల్ చేసుకోవటం, ప్లస్ మనం ముందుగా టెస్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇలాంటి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే heart attack వచ్చిన తర్వాత యాంజియోప్లాస్టీ చేసేటప్పుడు కానివ్వండి, చేసిన తర్వాత కూడా మనకి గుండె పంపింగ్ వీక్గా ఉంటే రిస్క్ అలాగే ఉంటుంది. కానీ మీకు heart attack రాకుండానే మనం బ్లాక్స్ని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయగలిగినట్లయితే, ఎస్పెషల్లీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో వీళ్ళకి మనం హార్ట్ డ్యామేజ్ కాకముందే మనం వాళ్ళని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రొటీన్గా రెగ్యులర్ చెకప్ చేసుకొని మనం దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రెండు విషయాలు ఇప్పుడు గట్టిగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, heart attack వచ్చింది అని అంటే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. రెండు, కార్డియాక్ అరెస్ట్ వచ్చిందంటే ఇమీడియట్గా సిపిఆర్ చేయాలి. హాస్పిటల్కి రీచ్ అవ్వటం కన్నా ముందు నుంచే సిపిఆర్ మొదలు పెట్టాలి. మూడు, మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ సిమ్టమ్స్ కానీ ఉన్నట్లయితే మనం ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకుంటూ పరీక్షలు చేసుకొని heart attack రాకముందే దాన్ని ప్రివెంట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.